Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము 44వ అధ్యాయము 21వ వచనం. యాకోబు, ఇశ్రాయేలు, వీటిని జ్ఞాపకము చేసుకొనుము, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించి తిని. ఇశ్రాయేలు, నీవు నా సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మరిచిపోజాలను. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఈ సమయమందు రాత్రంతయు నీ కృపలో కాపాడి చక్కని ఉదయాన్ని మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు నాయన. ఈ సమయంలో మాతో మీరు మాట్లాడండి. మీరు మాకు ఇచ్చినటువంటి ఈరోజు దైవ ధ్యానము కొరకై వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మీరు ఇచ్చినటువంటి వాక్కును బట్టి అందరితో మీరు మాట్లాడమని అడుగుతున్నాం ప్రభువా. మనుషులు మరచిపోయినా నీవు మరిచిపోయే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు నాయన. నిన్ను ఆశ్రయించిన వారిని సిగ్గుపరిచే దేవుడు కాదు, విడనాడే దేవుడు కాదు నాయన. కాబట్టి ప్రభువా, ప్రతి ఒక్కరూ నిన్ను ఆశ్రయించటానికి నీవే శరణమని, నీవే మార్గమని ప్రభువా నీ దగ్గరికి రావడానికి కృప దయచేయమని యేసునామంలో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, యాకోబును ఇశ్రాయేలుగా మార్చినటువంటి దేవుడు ఈ వచనములో యాకోబు, ఇశ్రాయేలు అనే ఒకే వ్యక్తిని రెండు పేర్లతో ఎందుకు ప్రభువారు పిలుస్తున్నారనగా, యాకోబు అనగా యాకోబుగా ఉన్నప్పుడు యాకోబు మోసగాడుగా ఉన్నాడు. అటువంటి మోసగాడిని ప్రభువారు ఇశ్రాయేలుగా మార్చారు. ఇశ్రాయేలు అనగా అనేక జనములకు అధిపతి లేదా దేవునితో మరి పోరాడి గెలిచిన వాడు అని అర్థం వస్తుంది. కాబట్టి అనగా ఇక్కడ ఒక మోసగాడుగా ఉండేటువంటి నిన్ను ప్రయోజకునిగా చేశాను. చివరకు నాతో పోరాడి నా యొద్ద నుండి ఆశీర్వాదములు తీసుకెళ్లేటువంటి గొప్ప మరి సైనికునిగా నేను చేశాను. దీనిని బట్టి నేను నిన్ను విడిచిపెట్టను అని ప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. నేనే నిన్ను నిర్మించాను, నీవు నా సేవకుడివై ఉన్నావు, నేను నిన్ను మర్చిపోజాలను. ప్రభునందు ప్రియులారా, మనుషులు మనలను జ్ఞాపకం చేసుకోలేరు. మనుషులు మనల్ని మర్చిపోతారు. మనుషులు మనం చేసిన మేళ్లను మరిచిపోయి కృతజ్ఞత లేని వారిగా ఉంటారు మనకు తెలుసు. అయితే మన ప్రభువారు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. యాకోబు ఒకప్పుడు మోసగాడే, కానీ యాకోబు ఒక రాత్రంతా దేవునితో పోరాడాడు. అలాగే అంతకుముందు ఒక రాత్రి అరణ్యములో ఒక రాడును తలగడగా చేసుకుని ఎటు వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితుల్లో దేవుని ఆశ్రయించాడు. ఆ రాత్రి దేవుని దర్శనాన్ని పొందుకున్నాడు. బహుశా ప్రభువా, నా పాపములు క్షమించు, నేను నా ఇంటి వారిని మోసం చేసి నేను దూరంగా వెళుతున్నా, నాతో రమ్మని ప్రభువారిని అడుగుంటాడు. ఆ కారణాన ఇక్కడ యాకోబు దేవుని ఆశ్రయించాడు. కాబట్టి ప్రభువారు యాకోబుకు భరోసా ఇచ్చారు. యాకోబుకు మంచి దర్శనాన్ని ఇచ్చి ఆయన తన చేయబోయేటువంటి మార్గాన్ని చూపించారు. తద్వారా యాకోబు తన జీవితాన్ని మార్చుకొని దేవుని యొక్క చిత్తం ప్రకారం నడవటం మొదలుపెట్టి ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. కాబట్టి ఏ మోసగాడైతే అందరూ అనుకుంటున్నారో, ఎందుకు పనికిరాడు అని అందరూ అనుకుంటున్నారు, చేతకాని వాడు అని అందరూ అనుకుంటున్నారు, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అతని జీవితం లేదా ఆమె జీవితం మారిపోతుందండి. అందరూ ఆశ్చర్యపోయే రీతిగా ప్రభువారు ఆ వ్యక్తిని ఒక ఉన్నతమైనటువంటి శిఖరం దగ్గరికి తీసుకెళ్లేటువంటి గొప్ప దేవుడు. అలా తీసుకెళ్ళి ఆయన మర్చిపోయే దేవుడు కాదు. మనుషులు తప్పనిసరిగా మర్చిపోతారు, కానీ దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటారు. కాబట్టి మనం పొగడాల్సింది మనుషులను కాదు, దేవుణ్ణి. మనం కృతజ్ఞత చెప్పాల్సింది దేవునికి. ఎల్లప్పుడూ కృతజ్ఞులై మనం ఉండాలి. మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. ఇక్కడ భూలోకంలో ఉండగా మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. మనం మరణించిన తర్వాత కూడా మనల్ని జ్ఞాపకం చేసుకొని ఆయన నిత్య జీవానికి తీసుకెళ్లే గొప్ప దేవుడు. అటువంటి గొప్ప దేవుడు మనకున్నాడండి. కాబట్టి ఆయన ఆశ్రయించండి. ఆయన ఎప్పటికీ విడిచిపెట్టే దేవుడు కాదు, మర్చిపోయే దేవుడు కాదు. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.